ఓం శ్రీ గురుభ్యో నమః. ఓ మహామాయ, శ్రీపీఠాన్ని అధిష్ఠించి దేవతల చేత పూజింపబడే దేవి, శంఖం, చక్రం, గదను ధరించిన మహాలక్ష్మి, నీకు నా నమస్కారం. గరుడ వాహనంగా ఉండి కోలాసురునికి భయంకరమై సర్వపాపాలను తొలగించే దేవి మహాలక్ష్మి, నీకు నమస్కారం. అన్నిటినీ తెలిసిన దానివై అన్ని వరాలనిచ్చే శక్తి కలిగి దుష్టులకు భయంకరంగా సర్వ దుఃఖాలను తొలగించే దేవి నీకు నమస్కారం. సిద్ధులందరి ఆశ్రయమైనవి, మహావిద్యను కలిగినవి, యోగేశ్వరి అయినవి, వృక్షాన్ని వాహనంగా కలిగిన మహాలక్ష్మి నీకు నమస్కారం. అక్షరమైన రూపమైనదివై, వెయ్యి కళ్ళతో నిండినదివై, శక్తి స్వరూపమైనదివై, రుద్రుడు బ్రహ్మ వంటి దేవతల రూపమైనదివై మహాలక్ష్మి నీకు నమస్కారం. చంద్రుడు, సూర్యుడు, అగ్నిని కన్నులుగా కలిగినవి, చంద్రమండల మధ్యలో ఉండే దేవి, విష్ణుమూర్తికి ప్రియమైనవి, జాగ్రత్తగా రక్షించేవి దేవి నీకు నమస్కారం. పద్మాసనంలో కూర్చున్నవి, చేతిలో పద్మం కలిగిన దానివై, తామర కళ్ళతోనూ తామర తామరలో జన్మించినదివై పద్ తామరముఖిగా ఉండే దేవి మహాలక్ష్మి నీకు నమస్కారం. శ్వేతాంబరం ధరిస్తూ వివిధ అలంకారాలతో అలంకరించబడిన దేవి, ఈ జగత్తుకి జనని అయిన దేవి మహాలక్ష్మి నీకు నమస్కారం.